నెక్స్ట్ వచ్చేసి ఎల్లో విత్ వైట్ కాంబినేషన్ అండి. సో ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి లెమన్ ఎల్లో అయితే ఉంటుంది. So inner part lemon yellow ఉంటుంది అండ్ దాని మీద వచ్చేసి మనకి వైట్ కాంబినేషన్ అనమాట. సో చాలా సూపర్గా ఉంది. కంప్లీట్ టూ పీస్ సెట్ అండి. మనకి two piece set full jacket అయితే మనకి మొత్తం వర్క్ అనేది వచ్చేసింది. Removable jacket, complete come embroidery work, చాలా సూపర్గా ఉంది. వర్క్ కూడా చూడండి చాలా నీట్గా ఇచ్చారు. అండ్ మనకు వచ్చేసి చికెన్ వర్క్ కూడా ఉంది. సో మంచి కాటన్లో అయితే ఉంది, చాలా కాస్ట్లీగా కనిపిస్తుంది. టాప్ కూడా చూడడానికి చాలా బాగుందండి. సో కంప్లీట్గా మనకి two piece set, two piece set removable jacket with inner inner top అనమాట. సో కింద మనకి ఫ్రిల్ స్టైల్ స్టైల్ కూడా వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ అనేది వచ్చింది. సో ఈ విధంగా ఫ్రిల్ స్టైల్. హలో అండి, నెక్స్ట్ వచ్చేసి వెస్ట్రన్ టాప్ అనమాట. మనకి మనకి ఇది western top with jacket style. ఇది టూ పీస్ సెట్. మనకి ఇది వచ్చేసి జాకెట్ అనేది వస్తుంది అండ్ జాకెట్కి వచ్చేసి మంచి కాలర్ నెక్ ఈ విధంగా వస్తుంది. సో చాలా సూపర్గా ఉంది కదా. సో కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి స్ట్రెచబుల్ అనేది వస్తుంది. సో ఇది రిమూవబుల్ జాకెట్ అండి. మనకి జాకెట్ వచ్చేసి రిమూవబుల్ జాకెట్ అనేది వస్తుంది. సో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అయితే కంప్లీట్ వెస్ట్రన్ టాప్ అనమాట. టూ పీస్ సెట్ రీజనబుల్ ప్రైస్లో. సో మంచి వెస్ట్రన్ డ్రెస్ అనేది వచ్చేసింది అనమాట. హలో అండి, నెక్స్ట్ కాంబినేషన్ మీ అందరికీ ఎంతో ఇష్టమైన కాంబినేషన్ అండ్ జార్జెట్ ఫ్రాక్స్లో చేయమన్నారు కదా. సో జార్జెట్ తోటి రెడ్ కలర్ దుపట్టా పేరప్ చేసి పెట్టమన్నారు, అందరూ అడిగారు. సో వచ్చేసిందండి, రెడ్ కలర్ దుపట్టా అనేది వచ్చేసింది. సో మనకి దుపట్టా అనేది మంచి బాందిని దుపట్టా అనేది ఇచ్చాము. సో ఈ విధంగా two point two five meters bandhani dupatta ఇచ్చేసి pure georgette chikan work. So complete మనకి చికెన్ వర్క్లో వైట్ ఫ్రాక్ అండ్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. వేసుకున్నా సరే మనం ఏ దుపట్టాతో అయినా పేరప్ చేసేసుకోవచ్చండి. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్రాక్ చాలా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. బయట కూడా వేసుకోగానే చాలా మంచి లుక్ అనిపించింది. వైట్ ఇంకా తెలుసు కదా మీ అందరికీ, చాలా ప్లెజెంట్ అనిపిస్తుంది. మంచి ప్రిన్సెస్ కట్ తీసుకున్నాము అండ్ హ్యాండ్స్ కూడా మనకు వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ తీసుకున్నాము. ప్యూర్ జార్జెట్ అండి, మనకి కంప్లీట్ జార్జెట్. జార్జెట్లు అడిగారు అందరూ, సో చేయడం జరిగింది. మళ్ళీ స్పెషల్గా white, so white with red combination and ready to dispatch కూడా పెట్టేశామన్నమాట. వైట్ ఫ్రాక్స్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. టాప్ మీద మొత్తం చికెన్ వర్క్ అండి. సో మనకి ఓవరాల్గా టాప్ మీద మొత్తం ఈ విధంగా చికెన్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్ అనమాట.
ఇందులో కలర్స్ చూద్దామండి. స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పెట్టేసేయండి. సో ఇది వచ్చేసి ఒక కలర్ అనమాట, డార్క్ పీకాక్ బ్లూ వస్తుంది. డెఫినెట్గా మీరు తీసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఈ క్లాత్ ఈ ప్రైస్లో తీసుకుంటే. షోరూమ్ క్వాలిటీ, షోరూమ్ ఐటమే. సో మనకి ఇది మనకి ఆఫర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇదొక కలర్, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Next colour yellow. అన్నీ త్రీ పీస్ సెట్స్ అండి. అన్నిటికీ మనకి యాస్టీస్గా దుపట్టా బాటమ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరూన్ కలర్. అన్ని కలర్స్ బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు నిజం చెప్తున్నా కలర్కి ఒక పీస్ తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఈ క్వాలిటీ మళ్ళీ రాదు. గ్రే, ఇది గ్రే కలర్, ఎలిఫెంట్ గ్రే అండి, ఎలిఫెంట్ గ్రే. సో నెక్స్ట్ వచ్చేసి green colour, green colour quality చూడండి, heavy quality, super quality. And dupatta కూడా మీరు చూస్తే ఈ విధంగా మనం ఒక యూజ్ చేసాం కదా, సో ఈ విధంగా ఎలాగైనా మనం వేర్ చేసుకోవచ్చు. హలో అండి. సో నెక్స్ట్ కలెక్షన్ ఇదైతే చాలా super collection and branded item, పర్టికులర్గా బ్రాండెడ్ ఐటమ్. ఇది మీకు సంక్రాంతి ఆఫర్ సేల్లో వస్తుంది, అన్ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్లో. యాక్చువల్ ప్రైస్ ఇది వచ్చేసి, బ్రాండ్ ప్రైస్ వచ్చేసి మామూలుగా ఫస్ట్లో ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది సేలింగ్ ప్రైస్. ఇప్పుడు సంక్రాంతి ఆఫర్లో క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, మిస్ చేయొద్దు. నిజంగా చెప్తున్నా, చాలా బాగుంటుంది. సో ఇది branded item, complete branded item. చందేరిలో మనకి సాఫ్ట్ చందేరిలో ఉంటుంది, హెవీ మెటీరియల్ ఉంటుంది. సో ఇదంతా మనకి ఈ విధంగా ఉంటుందండి. అండ్ ఫినిషింగ్స్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చి మనకి టాప్, ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది వచ్చి మనకి టాప్ అండ్ కింద కూడా వచ్చేసి ఈ విధంగా వర్క్ అనేది ఉంది. ఇది బూటీస్ అండ్ వర్క్. అండ్ దీనికి వచ్చేసి హ్యాండ్స్. ఓకే, ఇది టాప్. నెక్స్ట్ దానికి వచ్చేసి బాటమ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. చాలా super quality, branded quality, reasonable ప్రైస్లో సంక్రాంతి ఆఫర్ సేల్, ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్.
న్యూ స్టాక్ తెప్పించి మరీ మీకు ఆఫర్ సేల్ పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా కమ్ ప్యాటర్న్ చూడండి, ఇది ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. సో దీన్ని టూ వేస్లో, మొత్తం త్రీ వేస్లో యూస్ చేయొచ్చండి. సో డ్రెస్ వేసుకున్నాక కట్స్ డ్రెస్ కదా, సో మనం ఈ విధంగా అనేది వేర్ చేయొచ్చు. సో మనకి ఇలా ఈ డిజైన్ ప్యాటర్న్ తెలుసు కదా మీ అందరికీ. సో ఇప్పుడు డిఫరెంట్గా వస్తుంది. సో ఈ విధంగా మనం వేసుకోవచ్చు. ఇది ఒక వన్ ప్యాటర్న్. సో నెక్స్ట్ కావాలి అని అనుకుంటే ఈ వేలో యూస్ చేసుకోవచ్చు. ఇదొక వే. అండ్ లేదు మనం రెగ్యులర్గా యూస్ చేసుకుంటాం, రెగ్యులర్గా యూస్ చేసుకుంటాం. సో నెక్ దగ్గర ఇలా స్టైల్ పెట్టేసుకొని రెగ్యులర్ వేలో యూస్ చేసుకోవచ్చు. కంప్లీట్గా మనం త్రీ వేస్లో ఈ డ్రెస్ని వాడొచ్చండి. And branded fabric, catalogue piece. So ఇలా దుపట్టా కావాలన్నా మనం వేసేసుకోవచ్చు. త్రీ వేస్ మిస్ అవ్వద్దు, చాలా మంచి ఐటము, క్వాలిటీ అయితే. సో మన దగ్గరే ట్వెల్వ్ ఫిఫ్టీ, షోరూమ్ అయితే ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది. సో ఈ బ్రాండ్ ఐటమ్ వచ్చేసి షోరూంలో మనం చూసుకుంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది. మన దగ్గర మనం ఫస్ట్లో మనం అడిగాము, అడిగితే అప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీ అన్నారు. సో ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి ఆఫర్లో వచ్చింది. నేను ఇంకా మీకు ఆఫర్ ఇస్తాను కదా. So full branded item, colours ఉన్నాయి, పెడతాను చూడండి.